రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ catalyst program business people plus ఎక్కువగా మోస్ట్లీ మీరు చెప్పినా చెప్పకపోయినా కాపు సోదరులందరూ కలిపి నైంటీ నైన్ పర్సెంట్ కాపు సోదరులే ఉంటారు దీంట్లో. అందరు కలిసి ఈ ప్రోగ్రాం చేయటం అది కూడా మొట్టమొదటిసారి నేను అనుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత అమెరికన్స్ అండ్ ఇండియాలో ఉన్న తెలుగు రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు, తెలుగు కాపులు, అమెరికాలో ఉన్న కాపులు కలిపి ఈ క్యాటలిస్ట్ ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు మీ బిజినెస్లన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు కొంచెం షేర్ చేసుకొని ఒకరొకరు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే మెయిన్ మోటోగా పెట్టుకోవడం చేయడం జరిగింది. అందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇప్పుడే మొట్టమొదటిసారి ఫస్ట్ టైం చేయటం, రాబోయే సంవత్సర కాలాల్లో కొన్ని రోజుల తర్వాత కూడా ప్రతి ఒక్కరం కూడా మీ అందరు కూడా సక్సెస్ అయ్యి మన వాళ్ళని మన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మీరు ఏ రకంగా డెవలప్ చేయాలనో అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. మనకి మనకు నాయకులు ఉన్నారు, బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కానీ ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. అన్ని పేర్లు చెప్పడం కూడా బాగలేదు ఈ క్యాటలిస్ట్ దీంట్లో. అందరి నాయకులు కూడా మీరు వాడుకొని ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఈ ప్రోగ్రామ్స్ కానీ ఈ బిజినెస్ పీపుల్ చేసుకుంటూ బిజినెస్గా అన్ని కులాలతో పోటీగా డెవలప్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర తీసుకున్నాను. నమస్కారం.